అస్సలు ఆయిల్ వాడకుండా cauliflower మటర్ బటర్ కర్రీ ఇలా చేసేద్దాం రండి. దీనికోసం మసాలా రెడీ చేసుకున్నానండి. అల్లం, ధనియాలు, జీలకర్ర, ఇంకా ఇలాచి, దాల్చిన, లవంగం ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఆనియన్, టమాటా రెండు రెండు పెద్ద ఆనియన్స్, రెండు పెద్ద టమాటాలు, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర మెత్తగా పేస్ట్ చేసి పెట్టేసుకున్నానండి విడిగా. ఇప్పుడు కడాయి పెట్టి కొంచెం బటర్ వేసి అది కరిగాక ఈ ఆనియన్ అంతా దాంట్లో వేసేసాను అనమాట. ఆనియన్, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం దాంట్లో వేసేసి చక్కగా వేయించేసుకోవాలి. వాటర్ అంతా పోయే వరకు, పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించేసుకుందాం. ఇది రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. అలా బాగా వేగిపోయాక ఇలా అయిపోతుంది అనమాట. అప్పుడు మన అల్లం మసాలా అంతా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా బాగా వేగిపోయాక పసుపు, ఉప్పు, కారం వేసేసి ఒకసారి చక్కగా కలిపేసుకుని, నేను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి cauliflower, గోబీ అంటాం కదా, అది ఉప్పు నీళ్ళల్లో వేసేసి చక్కగా క్లీన్ చేసేసి అలా రెడీ పెట్టేసుకున్నాను కట్ చేసి. అవన్నీ వేసేసి మగ్గించేసుకోవాలి. గ్రీన్ దీన్ని గ్రీన్ పీస్ వేసానండి, మటర్ అన్నాం కదా, గ్రీన్ పీస్ వేసాను. గ్రీన్ పీస్ ప్లేస్లో మనం చిక్కుడుగా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కర్రీ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, అది కూడా బాగుంటుంది. అలా బాగా మగ్గబెట్టేసుకున్నాక నేను ఆల్రెడీ ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదండి, దాంతో వాటర్ పోసేసాను. దాంట్లో ఇంకేమైనా ఆనియన్ గుజ్జు ఉంటే వచ్చేస్తుంది కదా.
అలా ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసేసుకుని మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ మంట ఎత్తుగా ఎక్కువగానే పెట్టుకుని ఉడికించుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసాను. అలా అలా దగ్గర పడింది. అప్పుడు మనం బటర్ వేసి, ఫస్ట్ ఒకసారి బటర్ వేసాను, మళ్ళీ బటర్ వేస్తున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి ఈ కర్రీ. ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి అలా నలిపేసి వేసేసుకోండి. ఈ ఫ్లేవర్ సూపర్ ఉంటుంది. ఒకవేళ కస్తూరి మేతి లేకపోయినా కూడా ఏం పర్వాలేదు, బాగుంటుంది కర్రీ. అలా కాసేపు సిమ్లో పెట్టేసి ఉడకనిచ్చేసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దామండి. ఒక టూ మినిట్స్ అలాగా సిమ్లో ఉడకనిచ్చేస్తే అలా దగ్గర పడిపోతుంది అనమాట. అలా లూజ్గా ఉంది కదా, ఇప్పుడే మనం గ్యాస్ ఆఫ్ చేసేద్దాము, స్టవ్ బంద్ చేసేద్దాము. చేసేసి కాసేపు అలా మూత పెట్టేసి ఉంచేస్తే ఆ కడాయి వేడికే అది దగ్గర పడిపోయి అలా తయారైపోతుందండి. అంతే.